నమస్కారం, Kaalayogam ఛానల్కు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ముగింపు దశకు వచ్చేసింది. మరి ఈ డిసెంబర్ నెల మిధున రాశి వారికి ఎలాంటి రిజల్ట్లను ఇవ్వబోతోంది? గ్రహాలన్నీ ఒక్కచోట చేరి మీ జీవితంలో ఎలాంటి సంచలనాలు సృష్టించబోతున్నాయి? డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు మిధున రాశి వారికి ఇది కేవలం ఒక నెల కాదు, ఒక పరీక్షా సమయం అని చెప్పాలి. ఎందుకంటే ఆకాశంలో గ్రహాలన్నీ ఒక విచిత్రమైన స్థితిలో ఉన్నాయి. ముఖ్యంగా మీ రాస్యాధిపతి బుధుడు మరియు గ్రహరాజులు రవి, కుజుడు, శుక్రుడు వీరందరూ కలిసి మీ రాశికి సరిగ్గా ఎదురుగా, అంటే ఏడవ ఇంట్లో ఒక చతుర్గ్రాహి యోగాన్ని ఏర్పరుస్తున్నారు. అదే సమయంలో కర్మకారకుడైన శని భగవానుడు మీ పదవ ఇంట్లో బలంగా కూర్చున్నాడు. మరి దేవగురు బృహస్పతి వక్రగతిలో మళ్లీ మీ జన్మలగ్నంలోకి వస్తున్నారు. ఈ గ్రహాల కూటమి వ్యాపారంలో, ఉద్యోగంలో, దాంపత్యంలో ఎలాంటి మార్పులు తెస్తుందో క్లియర్గా తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్లే ముందు ఈ వీడియో చూస్తున్న వారందరూ వెంటనే కామెంట్ బాక్స్లో మీ ఇష్టదైవం పేరును కామెంట్ చేయండి. అలాగే లైక్ కూడా చేయండి. మీ యొక్క ఈ చిన్న పని నాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. ముందుగా వ్యాపారస్తుల విషయం చూద్దాం. జాగ్రత్త, ఇది మీకు కత్తిమీద సాములాంటి సమయం. మీ ఏడవ ఇల్లు అంటే పార్ట్నర్షిప్ స్థానంలో కుజుడు, రవి వంటి అగ్నితత్వ గ్రహాలు చేరాయి. దీనివల్ల మీ బిజినెస్ పార్ట్నర్స్తో అకారణంగా గొడవలు జరిగే అవకాశం ఉంది. ఈ నెలలో కొత్తగా అగ్రిమెంట్లు చేసుకోవడం, బ్లైండ్గా ఎవర్నీ నమ్మడం అస్సలు మంచిది కాదు. ఇక ఉద్యోగస్తులకు శని భగవానుడు పదవి ఇంట్లో ఉండి మిమ్మల్ని విశ్రాంతి లేకుండా పని చేయిస్తాడు. ఆఫీసులో పని ఒత్తిడి విపరీతంగా ఉంటుంది. కాని భయపడకండి, ఈ కష్టమే మీకు భవిష్యత్తులో మంచి గుర్తింపు తెస్తుంది. అయితే పై అధికారులతో మాట్లాడేటప్పుడు మాత్రం ఈగో పక్కన పెట్టి మాట్లాడటం చాలా ముఖ్యం. పాత బాకీలు వసూలయ్యే అవకాశం ఉంది. కొత్త పెట్టుబడుల విషయంలో జాగ్రత్త వహించాలి. మరి ఇంట్లో పరిస్థితి ఎలా ఉంటుంది? గృహిణులు కాస్త అప్రమత్తంగా ఉండాలి. ఏడవ ఇంట్లో పాపగ్రహాల సంచారం వల్ల భార్యాభర్తల మధ్య చిన్న చిన్న మాటలే పెద్ద గొడవలుగా మారే ప్రమాదం ఉంది. మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం విషయంలో లేదా వారి కోపం విషయంలో మీరు సర్దుకుపోవడం మంచిది. విద్యార్థులకు ఇది ఒక గోల్డెన్ టైం అని చెప్పొచ్చు. కాని ఒక షరతు ఉంది. మీ ఫోకస్ మొత్తం చదువు మీదే ఉండాలి. స్నేహితులు, ఎంటర్టైన్మెంట్ అంటూ సమయం వృధా చేస్తే చేతికి వచ్చిన అవకాశాలు చేజారిపోతాయి.
పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యేవారికి మాత్రం గ్రహాలు అద్భుతంగా సహకరిస్తాయి. నక్షత్రవారీగా ఫలితాలు చూస్తే మృగశిర మూడు నాలుగు పాదాలు. ఈ నక్షత్రాధిపతి కుజుడు. కుజుడు ఏడవ భావంలో బలంగా ఉన్నాడు. మీకు ఈ నెలలో శక్తి ఎక్కువగా ఉంటుంది, కాని కోపం కూడా అంతే ఉంటుంది. భూసంబంధిత లావాదేవీలలో లాభాలు ఉండవచ్చు, కాని సోదరులతో గొడవలు రాకుండా చూసుకోవాలి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత లోపిస్తుంది. ఆరుద్ర నాలుగు పాదాలు. ఈ నక్షత్రాధిపతి రాహువు. రాహువు తొమ్మిదవ భావంలో ఉన్నాడు. ఆరుద్రవారికి ఈ నెలలో ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. విదేశీ ప్రయత్నాలు ఫలిస్తాయి. తండ్రి ఆరోగ్యం విషయంలో జాగ్రత్త అవసరం. మానసిక ఆందోళన ఉంటుంది. పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు. ఈ నక్షత్రాధిపతి గురువు. గురువు లగ్నంలో వక్రగతిలో ఉన్నాడు. పునర్వసు వారికి ఈ నెలలో ఆత్మవిశ్వాసం సన్నగిల్లవచ్చు. నిర్ణయాలు తీసుకోవడంలో తడబాటు ఉంటుంది. అయితే గురువు యొక్క అనుగ్రహం వల్ల పెద్ద ప్రమాదాల నుండి బయటపడతారు. ఆర్థికంగా పర్వాలేదు అనిపించినా చేతిలో డబ్బు నిలవడం కష్టం. మరి ఈ గ్రహదోషాల నుండి బయటపడి ఈ డిసెంబర్ నెలను విజయవంతంగా మార్చుకోవడం ఎలా? దీనికి చిన్న పరిహారాలు పాటిస్తే చాలు. ఈ నెలలో ప్రధానంగా మీ లగ్నంలో గురువు, రాస్యాధిపతి బుధుడు ప్రభావాన్ని బట్టి రోజుకి ఒక్కసారైనా విష్ణు సహస్రనామం వినండి లేదా చదవండి. ఇది మీకు మానసిక ప్రశాంతతని ఇస్తుంది. దాంపత్యంలో గొడవలు రాకూడదు అంటే ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్యస్వామిని ఆరాధించండి. వృత్తిలో ఒత్తిడి తగ్గాలంటే శనివారం నాడు పేదవారికి లేదా వికలాంగులకి తోచిన సహాయం చేయండి. గుర్తుంచుకోండి, గ్రహాలు సూచనలు మాత్రమే ఇస్తాయి. మన సంకల్ప బలమే మన భవిష్యత్తును నిర్ణయిస్తుంది. ఈ జాగ్రత్తలు పాటిస్తూ రెండు వేల ఇరవై ఐదుకి ఘనంగా వీడ్కోలు పలికి రెండు వేల ఇరవై ఆరుకి welcome చేద్దాం. ఈ వీడియోలోని సమాచారం మీకు ఉపయోగకరంగా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. కామెంట్ బాక్స్లో మీ ఇష్టదైవం పేరును కామెంట్ చేయండి. అలాగే రెండు వేల ఇరవై ఆరు కొత్త సంవత్సర ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకోవడానికి, ఎన్నో ఆసక్తికరమైన విషయాలను తెలుసుకోవడం కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి. సర్వే జనా సుఖినో భవంతు.
Om Namah Shivaya. Om Namah Shivaya. Peace within.